Praise the Lord. బాగున్నారా? అనుదినం దేవుని వాక్యంతో మిమ్మల్ని కలుసుకోవడానికి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. దేవుని వాక్యంలో యోహాను మూడవ పత్రిక రెండవ వచనం సెలవిస్తుంది, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ఎస్, చాలాసార్లు మన జీవితంలో మనం వర్ధిల్లుట అనేది ఈ భూ సంబంధమైన వాటికి మనము ఆపాదించుకుంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయములలో వర్ధిల్లాలి. మొట్టమొదటిగా ఒక విశ్వాసి ఆత్మలో వర్ధిల్లాలి, అటు తర్వాత లోకంలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లాలి అనే మాటను మనం ఆలోచిస్తే మన పితరులు, మన ఆదిమ సంఘం సంగతులను మనం ఆలోచిస్తే ఆదిమ సంఘం పశ్చాత్తాపంలో మొదటి వరుసలో ఉందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఐశ్వర్యం, ఆరోగ్యానికి ఇచ్చిన ప్రాముఖ్యత మన సంఘాలలో పశ్చాత్తాపానికి లేదు. స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో పశ్చాత్తాపం అనేది ఒక విశ్వాసి జీవితంలో ఎంత లోతుగా ఉంటుందో అంత బలమైనటువంటి ఆశీర్వాదం, అంత బలమైనటువంటి ఆరోగ్యం ఆ విశ్వాసి జీవితంలో ఉంటుంది. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం అంటుంది, మనం అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు సైతం క్రీస్తు మనలను ఆయనతో కూడా బ్రతికించాడు. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. ఏడబ్ల్యూ టోజర్ అనబడిన ఒక గొప్ప దైవజనుడు అంటాడు, మనము సంతోషముగా ఉండగోరడానికంటే ముందు పరిశుద్ధులుగా ఉండగోరాలి. పరిశుద్ధతే మన సంతోషానికి కారణం అని ఏడబ్ల్యూ టోజర్ గారు అంటారు. ఉజ్జీవం రావాలి, ఉజ్జీవం రావాలని ఈరోజు ప్రపంచ క్రైస్తవ సంఘ విశ్వాసులు ఎంతగానో ప్రార్థిస్తున్నారు. కానీ స్నేహితురా, ఉజ్జీవం అనేది, రివైవల్ అనేది అన్యులకు సంబంధించింది కాదు. ఒక విశ్వాసి హృదయంలో ఎంత లోతుగా పశ్చాత్తాపాన్ని కలిగి ఉంటాడో అంత బలమైన ఉజ్జీవం ఆ విశ్వాసి జీవితంలో, ఆ విశ్వాసి ఉన్న సంఘంలో, ఆ విశ్వాసి ఉన్న సమాజంలో మనం చూస్తాం. అయితే ఉజ్జీవం రావాలంటే, దేవుని యొక్క బలమైన కార్యాలు మన జీవితంలో మనం అనుభవించాలంటే మనం ఎంత లోతైన పశ్చాత్తాపపు అనుభవంలో ఉంటామో అంత బలమైనటువంటి ఉజ్జీవాన్ని మన జీవితంలో చూడగలుగుతాం. కాబట్టి ఈరోజు సంఘాలలో ఉత్తేజపరిచే ప్రసంగాల కంటే, కామెడీలతో కూడిన ప్రసంగాల కంటే, పిట్టి కథలతో కూడిన ప్రసంగాల కంటే, ఏదో టైంపాస్ కోసం చేసే ప్రసంగాల కంటే ఒక విశ్వాసిని లోతైన పశ్చాత్తాపంలోనికి నడిపించే ప్రసంగాలు అవసరమై ఉన్నాయి. పాపాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఖండించి పరిశుద్ధ మార్గంలోనికి నడిపించే ప్రసంగాలు అవసరమై ఉన్నాయి. పరిశుద్ధుడైన దేవుణ్ణి పరిశుద్ధత లేకుండా ఎవరు చూడలేమని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి స్నేహితులారా, ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మన జీవితంలో మనం ఆత్మలో వర్ధిల్లినప్పుడే అన్ని విషయంలో వర్ధిల్తాం. మీరు మీ జీవితంలో ఐశ్వర్యము కంటే, ఆరోగ్యము కంటే, ఈ లోక సంబంధమైన మరెన్నో విషయాల కంటే ఆత్మ సంబంధమైన విషయాలకు ప్రముఖమైన ప్రథమమైన ప్రాధాన్యతనిచ్చేవారిగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మరొక వాక్యంతో మళ్ళీ కలుసుకుందాం. God bless you. సెలవు.